జిందాబాద్ జిందాబాద్.
ఏఐఎస్ఎఫ్ జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. ఏఐఎస్ఎఫ్.
మేము భయపడతామా? మేము ఫోర్ డేస్ హాలిడేస్ ఇచ్చుకున్నాం. ఆ ఫోర్ డేస్ హాలిడేస్ కి నాని పంపించాము.
అంటే మీరు తప్పు చేయలేదా? మీరు తప్పు చేశారా చేయలేదా?
ఆ?
మీరు తప్పు చేశారా చేయలేదా? ఇవాళ సెకండ్ సాటర్డే.
తప్పు చేసామని మీరు వచ్చారా మాకు? సరే, మా ఫ్యాకల్టీతో మాట్లాడుకోండి, వెళ్ళండి సార్.
మీరే కదా అరుస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు మీరు
మా డ్రైవర్ మేము చదివించుకుంటున్నాం సార్. ఏదైనా ఉంటే మా ఫ్యాకల్టీతో మాట్లాడుకోండి, మా ఫ్యాకల్టీతో మాట్లాడుకోండి సార్, ప్లీజ్ ప్లీజ్ మా ఫ్యాకల్టీతో మాట్లాడుకోండి.
మీరే కదా మాట్లాడి, మీరు మాట్లాడిందే, మేమేమో మాట్లాడలే.
ఇక్కడ క్లాస్లో రావడం కూడా పద్ధతి కాదు. మీరు మీరు క్లాస్లోకి రావద్దు.
ఎవరు రాలేదు మీ క్లాసులోకి, ఎవరు రాలేదండి.
వచ్చి బోర్డ్స్ అన్ని తీసారు కదా, వెళ్ళండి.
అది అడగాలి మనం. ముప్పై ఐదు వేలు కడుతున్నాం ఫీజు ఇక్కడ. సార్ మాకు ఈ రేకుల షెడ్ బాగోలేదు, ఎప్పుడు బాగు చేపిస్తారని అడిగే రైట్స్ మనకు ఉన్నాయి.
ఎవరన్నా అడిగారా
సార్, ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉంటుంది.
ఇలా ఉన్నాయని?
వాళ్ళకి పిల్లలకి ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉంటాయి సార్.
ఇయ్యాలా మేడం? ఒకవేళ అది అర్ధ పెంకు అక్కడే ఉంది, నానిపోయి కింద పడుతుంది.
ఇక్కడ ఎవరు అక్కడ
చూసుకోకపోతామే కదా మేడం, ఇదంతా చూసుకోకపోతామే కదండి ఇంత.
కాలేజీకి వచ్చాం. రే హారికా జూనియర్ కాలేజ్ రేవేంద్రపాడు దుగ్గిరాల మండలంలో ఉన్న కాలేజీకి వచ్చాం. సార్ ప్రిన్సిపాల్ గారు లేరు. పన్నెండింటికి కాల్ చేసాం సార్కి. సార్ ఒక పూట అయిపోయింది, హాఫ్ హాఫ్ డే అయిపోయింది, మీరు హాఫ్ డే నుంచి పిల్లలకి రెస్ట్ ఇవ్వమని హాలిడే ఇంటికి పంపించమని ఫోన్ చేసి అడిగాం. తర్వాత సార్ వర్షన్ ఏంటంటే ఆర్ఐ గారికి ఫోన్ చేసి మేము ఏదైనా చేసుకోండి, మాకేం అవసరం, ఆయనే పర్మిషన్ ఇచ్చారు మాకు, ఆయన పర్మిషన్ ఇచ్చారు. ఆర్ఐ గారికి ఒకటే చెబుతున్నాం, ఇలాంటి కాలేజీలకు మీరు పిల్లల్ని మానసికంగా ఒత్తిడి చేసేలాగా కాలేజీస్కి ఎలా పర్మిషన్ ఇస్తున్నారని నేను అడుగుతున్నా ఈరోజు ఏఎస్ఎఫ్గా.
ఎలా ఇస్తారు? అదేవిధంగా కాలేజీలో చూస్తూ ఉంటుంటే దోలాలు ఉన్న దోలాలు కూడా ఇరిగిపోయినాయి. అవి పట్టించుకోకుండా కనీసం కాలేజీ రన్ చేస్తున్నారు. ఒక పిల్లోడి మీద ఇరిగి పడితే రేపు ఎప్పుడైనా ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? రేకులు కానీ ఏదైనా కానీ కాలేజీ వ్యవస్థ చూస్తుంటే ఏది ఒకటి సరిగ్గా లేదు. ఆర్ఓ గారికి ఒకటే చెబుతున్నాం, ఇకపై నుంచి ఇలాంటి కాలేజెస్కి మీరు సెకండ్ సాటర్డేస్ కానీ సండేస్ కానీ పర్మిషన్ ఇవ్వద్దని ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఏఐఎస్ఎఫ్ తరఫున.
అంటే వాళ్ళు ఏమంటున్నారు, సెలవులు ఇచ్చాం సెలవులు ఇచ్చాం కాబట్టి ఇట్లా పెట్టామని.
మేము ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాం స్టూడెంట్స్ అందరినీ. మూడు రోజులు వర్షం పడితే ఒకరోజు కాలేజీ పెట్టుకున్నారు, హాలిడే ఇచ్చారంట. హాలిడే కూడా వాళ్ళ కోసం పెట్టుకు ఇచ్చుకున్నారు. వాళ్ళ కాలేజీలో వర్షం ఎక్కువ అవటం వల్ల సరిగా ఇక్కడ నేల కానీ ఫ్లోర్ కానీ హై లెవెల్లో లేదు, గ్రౌండ్ లెవెల్లో ఉంది. ఆ గ్రౌండ్ లెవెల్ వల్ల వర్షం నీటి వల్ల వాళ్ళు ఇచ్చారు క్లాసులో వాటర్ వస్తున్నాయని. అది సరి చేసుకోవాలి కదా వాళ్ళు, కాలేజీ వాళ్ళు.
ఫీజులు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఆరోపణ చేశారు. దీంట్లో ఎంతవరకు
కొంతమంది పేరెంట్స్ నేను వచ్చినప్పుడు thirty twenty five to thirty five అని చెప్పారు. అదే విధంగా ఇప్పుడు అడిగాం మేము, కాదు మాకు పదిహేను వేలు అంటున్నారు. కొంతమంది స్టూడెంట్స్ పద్దెనిమిది వేలు అని కూడా చెబుతున్నారు కాలేజీలో.
ఫైనల్గా నువ్వు నీ డిమాండ్ ఏంటి?
కాలేజీలో అతిగా ఫీజులు వసూలు చేయొద్దు, ఇలాంటి శనివారాలు కానీ ఆదివారాలు కానీ కాలేజీస్ పెట్టి స్టూడెంట్స్ని మానసికంగా ఒత్తిడి చేసి వాళ్ళ కాలేజీకి ఏదో ఏదో మార్క్ హై హై స్కోర్ లెవెల్గా వచ్చేలాగా చూసుకుంటున్నారు. కాబట్టి అలా చేయకూడదు. చాలామంది స్టూడెంట్స్ కొన్ని స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఇట్టనే మానసికంగా ఒత్తిడి చేసిన చేయటం వల్ల తొమ్మిది వందల తొమ్మిది మంది తొమ్మిది వందల మంది తొమ్మిది స్టూడెంట్స్ చనిపోవడం జరుగుతుంది.
ఓకే.
సార్, నా పేరు నవీన్ కుమార్, కరస్పాండెంట్ని. లాస్ట్ వర్షాల వల్ల ఒక త్రీ డేస్ మేము హాలిడేస్ ఇవ్వాల్సి వచ్చింది సడన్గా పిల్లలకి. దానికి కాంపెన్సేషన్గా ఈరోజు సెకండ్ సాటర్డే రోజున, ఎందుకంటే సిలబస్లు కావట్లేదు, అందువల్ల మేము ఈరోజు కాలేజీ రన్ చేయటం అయినది.
అంటే మీకు విద్యాశాఖ నుంచి అనుమతులు ఏమన్నా?
ఒక విద్యాశాఖ నుంచి అంటే హాలిడేస్ ఇచ్చాం కాబట్టి కాంపన్సేషన్లో పెట్టుకోవటం అనేది ప్రిన్సిపల్ యొక్క ఇది విజ్ఞతతో రన్ చేయాలి. ఎందుకంటే సిలబస్లు బ్యాక్ సైడ్ యాజ్ పర్ గవర్నమెంట్ ప్రకారం సిలబస్లు కావట్లేదు అనుకోండి, ఆ సిలబస్లు కంప్లీట్ చేసుకోవటానికి ప్రిన్సిపల్ గారు తన అధికారంతో మూడు రోజులు హాలిడేస్ ఇచ్చారు కాబట్టి దానికి అద ఒకరోజు మేము కాలేజీ రన్ చేయటం జరిగింది.
అంటే కాలేజీలో కూడా మౌలిక సదుపాయాలతో పాటు పైనుంచి కింద పడిపోతుంది తాటి చెట్లు లాంటివి అని చెప్తున్నారు. దాని మీద మీరు ఏ విధంగా?
సార్, మేము ముప్పై ఏళ్ళ నుంచి కాలేజీ రన్ చేస్తున్నాం సార్. ఏ రోజు కూడా కాలేజీలో ఎటువంటి చిన్న ప్రమాదం కూడా జరగలేదు సార్. ఏది జరిగినా కానీ నేను ఇమ్మీడియట్గా మేము తగిన, అంటే రూరల్ ఏరియాలో పిల్లల్ని కథన చదువు చెప్పాలని ఉద్దేశం, మేము అతి తక్కువ ఫీజులు దీన్ని ఎట్టి ప మేమంతా కూడా సర్వీస్ ఓరియంటేషన్తోనే కాలేజీ రన్ చేస్తున్నాం. వచ్చిన ఫీజులు కరెక్ట్గా స్టాఫ్ శాలరీస్ లాస్ట్ ఇయర్ వరకు కూడా ఇంకా చాలా తక్కువ. అంటే మా దగ్గర ఉన్న స్టాఫ్ అంతా కూడా nearly twenty two twenty three years senior, వాళ్ళకి శాలరీస్ పెంచుకుంటూ పెంచ పెంచాల్సి రావడంతో ఈ సంవత్సరం అన్నా కొంచెం ఫీజు పెంచడం జరిగింది. లాస్ట్ ఇయర్ వరకు అయితే మేము సిఈసికి టెన్ థౌజండ్, ఎంపీసీకి ట్వెల్వ్ థౌజండే తీసుకుంటున్నాం. అది తప్పితే మేము ఒక్క రూపాయి కూడా తర్వాత ఓన్లీ బోర్డు ఇది ప్రిస్క్రైబ్ చేసిన ఎగ్జామ్ ఫీజు ఇది ఆ టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ తీసుకునేవాళ్ళు ఇంతకుముందు బోర్డు ప్రిస్క్రైబ్ చేసిన ఎగ్జామ్ ఫీజు. ఈ సంవత్సరం యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారమే మనకి ఇది సిఈసికి పదిహేను వేలు, ఎంపీసీకి పద్దెనిమిది వేలు. అది కూడా ఎందుకంటే యాక్చువల్గా రూరల్ ఏరియాలో అంత ఫీజులు కట్ట.